చందుర్తి మండల కేంద్రంలో శివాలయ నిర్మాణానికి గ్రామానికి చెందిన ప్రముఖ ఎన్ఆర్ఐ మోతే బాబు 25 లక్షల విలువ చేసే 200 గజాల స్థలాన్ని గ్రామస్తులకు అందించారు. గ్రామంలో విలువైన స్థలాన్ని ఆలయ నిర్మాణానికి అందించడంతో మోతే బాబును శనివారం రోజున సాయిబాబా గుడి ఆలయ కమిటీ సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆలయ కమిటీ చైర్మన్ పోంచెట్టి తిరుపతి, గొట్టె ప్రభాకర్, పులి సత్యం గౌడ్, కత్తి తిరుపతి గౌడ్, పిట్టల బాబు, దారం చంద్రం, బుర్ర శ్రీనివాస్ గౌడ్, దేవుడి మల్లేష్, తోట శ్రీనివాస్, లింగాల మల్లయ్య, చిలక భూమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. మన చందుర్తి మండల కేంద్రంలో శివాలయం నిర్మాణానికి తన వంతుగా మన ఎన్ఆర్ఐ మోతబాబన్న స్థలదాతగా ఉన్నాడు. మరియు దానికి మన విగ్రహ దానికి కిషోర్ మరియు అవిర్నేని శ్రీనివాసరావు, లింగాల మల్లన్న వాళ్ళు కూడా మన లింగంపల్లి బాబు 300 సిమెంట్ బస్తాలు, లింగాల మల్లన్న 1,00,000 రూపాయలు విరాళంగా, మరియు బొజ్జ కిషోర్ 2 లక్షలు, అవిర్నేని శ్రీనివాసరావు 1.5 లక్షలు. మరియు దీన్ని ఈ ఆలయాన్ని పార్టీలకు అతీతంగా కానీ ఇది లేకుండా నిర్మించుకొని అందరం కలగలిసి నిర్మించుకొని అందరూ ఉండాలి, తోడ్పాటు అందించాలి, అందరూ సహాయ సహకారాలు అందించి గత 2-3 ఏళ్ళుగా దీన్ని నిర్మించుదామని అనుకుంటున్నాం. లింగార్చన కార్యక్రమం శివరాత్రి వచ్చినప్పుడల్లా గుర్తొస్తుంది అని మళ్ళీ ఎప్పుడూ చేసుకోవడం లేదు. దీనికి ముందుగా వచ్చిన ఎన్ఆర్ఐ బాబు మూత బాబన్నకు కృతజ్ఞతలు. మరియు దానికి సహకరించిన కిషోర్ మరియు అవినేని శ్రీనివాస్, మల్లన్న, లింగంపల్లి బాబు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన ఎన్ఆర్ఐ మోతే బాబు గారు శివాలయానికి 2 గుంటల భూమి 30 లక్షలు గల భూమి ఇవ్వడం జరిగింది. దానికి కిషోర్ గారు, ఐరన్ సీని గారు, లింగల మల్లయ్య గారు దాతలుగా ఇచ్చినందుకు వాళ్ళకు సాయిబాబా ఆలయ కమిటీ నుంచి సన్మానం చేయడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలో పురాతనం నుండి కూడా శివాలయం ఆలయం లేదు కాబట్టి గ్రామ పెద్దలు మన చందుర్తి గ్రామంలో శివాలయం నిర్మించుకోవాలని చెప్పి రోజు సాయంత్రమో పొద్దుకో అర్ధజామో ఎప్పుడో అనుకుండే వాళ్ళము. మరియు మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్ గారు ఆయన సర్పంచ్ ఉన్నప్పటి సంది కూడా తన కోరిక శివాలయం నిర్మించాలి, మన ఊరిలో అన్ని గుడులు ఉన్నాయి, ఒక శివాలయం లేదు, దాన్ని కంపల్సరీ నిర్మించాలని అంటే కంపల్సరీ మన ఊరు దాతలు అందరూ చేయూతనిస్తారు, దాన్ని కంపల్సరీ మీరు అందరు ముందుకు వస్తే ఎక్కడన్నా జాగా దొరికితే దానికి అందరూ చేయూతనిస్తారని చెప్పి అనుకోవడం జరుగుతుంది. అనుకోకుండా మోతే బాబు గారు ఎన్ఆర్ఐ ఆయన ముందుకు వచ్చి తన వంతు 2 గుంటల భూమిని ఇచ్చి ఉన్నారు. దానికి తోడుగా నా వంతు సహకారం కూడా 1 లక్ష పైసలకు ఇస్తానని చెప్పి ఒక 4 సంవత్సరాల నుంచి కూడా అంటున్నాను. ఇప్పుడు దానికి సమయం ఆసన్నమైంది. మరియు ఊరు పెద్దలందరూ కలిసి మరియు బొజ్జ కిషోర్ గారు కూడా తన వంతు సహకారం అందిస్తున్నారు. మరియు అరుణేని రాజేశ్వరరావు గారు కూడా 1,50,000 పైసలకు ఇస్తానని చెప్పి మాట్లాడారు. వాళ్ళు 300 బస్తాలు సిమెంట్ వేస్తానని మాట్లాడినారు. పెద్దలందరూ ఏకతాటిపై వచ్చి మరియు పార్టీలకు అతీతంగా ఈ యొక్క శివాలయాన్ని మంచి స్థలములో మరియు అన్ని విధాల అంగులతోటి అందరూ కలిసిమెలిసి ఇది యొక్క శివాలయాన్ని నిర్మాణము మళ్ళా వచ్చే శివరాత్రిలోగా నిర్మించుకోవాలని అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.